రాజమండ్రిలో నేడు జరిగే సినీ నటుడు Ram Charan నటించిన game changer pre release event కు ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. మెగాస్టార్ చిరంజీవి కూడా ఈవెంట్ కు వస్తారనే ప్రచారం జరుగుతుంది. ఈ తరుణంలో మెగా అభిమానుల్లో జోష్ నెలకొంది. రాజమండ్రి సమీపంలోని వేమగిరి జాతీయ రహదారి పక్కన లేఅవుట్లో సాయంత్రం మెగా ఈవెంట్ జరగనుంది. 1,00,000 మందికి పైగా అభిమానులు వస్తారని అంచనా వేస్తున్నారు. 10 అడుగుల ఎత్తులో వేదికను ఏర్పాటు చేశారు. అభిమానుల భారీగా తరలిరానున్న నేపథ్యంలో వేదిక వద్ద బారికేడ్లు ఏర్పాటు చేసి ట్రాఫిక్ ను దారి మళ్లించనున్నారు పోలీసులు.
ఈ అబ్బాయి బాగా అన్న ఏదో చెప్పండి అన్న గేమ్.
రాజమండ్రిలో నేడు జరిగే సినీ నటుడు Ram Charan నటించిన game changer pre release event కు ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి గణేష్ అందిస్తారు. గణేష్, చెప్పండి.
ఇవాళ సాయంత్రం 6 గంటలకు ప్రపంచవ్యాప్తంగా ఎదురు చూస్తున్నటువంటి global star Ram Charan, heroine Kiara Advani నటించిన game changer pre release event జరగబోతోంది. భారీ స్థాయిలో ఈ ప్రోగ్రామ్ ను నిర్వహించేందుకు ఇప్పటికే నిర్వాహకులు భారీ స్థాయిలో ఏర్పాట్లు చేశారు. 1,00,000 మంది పైగా మెగా అభిమానులు వస్తారని చెప్పి అంచనా వేస్తున్నారు. ఎందుకంటే పుష్ప అదేవిధంగా గ్రాండ్ గా ప్రపంచవ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారింది. అయితే సంధ్యా థియేటర్ వద్ద జరిగినటువంటి ఘటనతో ఒక్కసారిగా రాజకీయ పరిణామాలు కూడా వేడెక్కడం జరిగింది. అల్లు మెగా ఫ్యాన్స్ మధ్య ఈ సినిమాలను హిట్ చేసేటువంటి వారు నడుస్తోంది. ఖచ్చితంగా గేమ్ చేంజర్ ను ప్రపంచవ్యాప్తంగా హిట్ చేస్తామని చెప్పి మెగా అభిమానులు ఇప్పటికే సమావేశాలు నిర్వహించడం జరిగింది. ఇదే క్రమంలో ఇవాళ ప్రీ రిలీజ్ ఈవెంట్ జరగబోతున్నటువంటి సందర్భంలో ఉభయ గోదావరి జిల్లా నుంచి భారీగా వస్తారని చెప్పి అంచనాతో ఏర్పాట్లు చేశారు. 70,000 మందికి పైగానే పాసులు అయితే అందించడం జరిగింది. ఈ ఈవెంట్ కోసం పోలీసులు అయితే బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎందుకంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ముఖ్య అతిథిగా రాబోతున్నారు. మెగాస్టార్ చిరంజీవితో పాటు మెగా ఫ్యామిలీ కూడా ఒకే వేదిక మీద సందడి చేయబోతుందన్న సంకేతాలు కనిపిస్తున్నాయి. ఇదే క్రమంలో భారీగా పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. 400 మంది పోలీసు అధికారులతో పాటు 1200 మంది పోలీసు సిబ్బంది ఈ పహారా కాయబోతున్నారు. కోల్కతా చెన్నై జాతీయ రహదారి మీద ట్రాఫిక్ మళ్లింపు అయితే చేసేందుకు ఏర్పాట్లు చేశారు. ఈవెంట్ జరిగేటువంటి గ్రౌండ్ కి సమీపంలోనే వేమగిరి బొమ్మూరు వద్ద జాతీయ రహదారిపై అయితే ట్రాఫిక్ మళ్లించబోతున్నారు. భారీ వాహనాలు అయితే దేవాన్ చెరువు 0 పాయింట్ వద్ద నుంచి గోదావరి 4వ వంతెన మీదుగా డైవర్షన్ చేయబోతున్నారు. గ్రౌండ్ సమీపంలో అయితే 20,000 వాహనాలు పట్టే విధంగా పార్కింగ్ సదుపాయాలు కల్పించడం జరిగింది. వేదిక ముందు భారీ గేట్లు, హైమాక్స్ లైట్ల వద్ద అభిమానులు జాగ్రత్తగా ఉండాలని చెప్పి పోలీసులు అయితే హెచ్చరిస్తూ ఉన్నారు. అభిమానులు ముఖ్యంగా సురక్షితంగా ఉండాలి. ఎందుకంటే ఏదైనా తొక్కిసలాట జరిగినా ఇక్కడ అయితే భారీగా వస్తారని చెప్పి అంచనాతో ప్రమాదం తలెత్తేటువంటి అవకాశం ఉందన్న అంచనాలతో అయితే పోలీసులు భారీ ఏర్పాట్లు చేశారు. ఒకవేళ నిజంగా అలాంటిది జరిగితే రాజకీయ పరంగా అయితే వేడెక్కే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే అల్లు అర్జున్ మీద కేసు నమోదు చేయడం, ఇప్పటికే ఆయనకు తాత్కాలిక బెయిల్ మీద బయటకు వచ్చిన విధానం చూసాం. ఇదే క్రమంలో ఆంధ్రప్రదేశ్ లో ఎలాంటి ఘటనలు జరగకుండా అయితే పోలీసులు అలర్ట్ అవడం జరిగింది. మొత్తంగా అయితే వాళ్ళు సాయంత్రం 6 గంటలకు ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ గేమ్ చేంజర్ కి సంబంధించి విడుదల చేయబోతున్నారు. నిర్మాత దిల్ రాజు తో పాటు Ram Charan, యాక్టర్ కియారా అద్వానీతో పాటు మెగా ఫ్యామిలీ పవన్ కళ్యాణ్ రాబోతున్నారు. ఈ నెల 10వ తేదీన ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా రిలీజ్ కాబోతోంది. ఇదే క్రమంలో ముందస్తుగానే ఈవెంట్ ను అట్టహాసంగా జరిపేందుకైతే ఏర్పాట్లు చేశారు. ముఖ్యంగా శంకర్ దర్శకత్వంలో వస్తున్నటువంటి సినిమా కావడంతో హైప్ ఎక్కువగా ఉంది. సినిమాను ఖచ్చితంగా హిట్ చేస్తామని చెప్పి మెగా అభిమానులు చెప్తున్నటువంటి సందర్భంలో ప్రీ రిలీజ్